విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర్. వాడెవడో ఒకడు నిన్నటి నుంచి ఒకటేమైనా కామెంట్లు పెడతా ఉన్నాడు. అసలు వాళ్ళోడో లేకపోతే వాడెవరో ఆ బోకర్గాడి పేరు పెట్టుకుని పెడుతున్నాడు. అసలు నీ బాధ ఏంట్రా? 4 సంవత్సరాలు అయింది, అమ్మాయిని తరిమేశారు. మధ్యలో చాలాసార్లు మా అమ్మాయి మాట్లాడింది, మా అబ్బాయి మాట్లాడాడు. ఏం మాట్లాడినా మీరు నోటీసులు పంపిస్తున్నారు కదా, చూసుకుందాం చేసుకుందాం, ఇదే కాళ్ళు ఎగరేస్తాడు. ఇంకొకడు వాడేమో నా ప్రతాపం చెప్తే దుమ్ము రేగుద్దని ఒకడు అంటాడు, ఒకడే మీ ఊరికి వచ్చి కొట్టిపోతాను ఇంకొకడు అంటాడు. ఈ 2, 3, 4 సంవత్సరాల నుంచి ఏ బెదిరింపులు బెదిరించారు, బెదిరించారు, ఇన్ని బెదిరింపులు బెదిరించారు. మళ్ళీ ఇప్పుడేమో అమ్మాయికి నచ్చజెప్పి పంపించచ్చు కదా. ఒరే వాడి దగ్గర విషయం లేడు, సంపాదించలేడు, ఒకటి సంపాదించలేడు, ఇదే కదా మేము ఫస్ట్ నుంచి చెప్పేది. తర్వాత రెండో విషయం లేదు, ఇన్ని లేవు, మరి ఎట్ట పంపించాలి? వాడే తరిమేశాడు మీ కూతురిని తీసుకోమని. వాళ్ళ అబ్బా మీ అందరిని, మీ అమ్మ, మీ నాన్నని, మీ తాతని, మీ అమ్మ తాతని అందరిని తీసుకుని పంచాయతీ పెడతాం అన్నాడు. అసలు వద్దనుకున్నారు, మీరు వద్దనుకున్నారు, ఇంక మేము కూడా వద్దనుకున్నాం. ఇంకేంది పంచాయతీ? ఇంక మళ్ళీ నచ్చ చెప్పేది ఏంది, పంపించేది ఏంది? సరే విషయం లేనివాడి దగ్గరికి, చేతకు సంపాదన లేనివాడి దగ్గరికి ఇంకా మళ్ళీ బుద్ధుంటే ఎవరైనా పంపిస్తారా మురుగుంటని తెలిసి?
కాపురం సరిదిద్ది పంపించచ్చు కదా అని కామెంట్ పెట్టారు.
ఏం సరిదిద్దామంటారు చెప్పండి? కాపురం వాడు పని చేయడు, నాకా సంపాదన తక్కువ, నా కుటుంబాన్ని నేను పోషించుకో సరిపోయింది. ఇంకా ఎలా సరిదిద్దామంటారు ఈ మధ్యలో చెప్పేవాళ్ళు? పోనీ ఈ 4 సంవత్సరాల నుంచి గాడిదలు కాస్తున్నారా? గాడిద, మరే గాడిద, నువ్వు కామెంట్ పెట్టేవాడు 4 సంవత్సరాలు గాడిదలు కాస్తున్నావా? ఇప్పుడు మేము వీడియోలు చేసుకుని డబ్బులు సంపాదించుకుంటున్నాం, డబ్బులు సంపాదిస్తున్నాం మీకు చెప్పామా? ఇంకొకరు మీలాంటి వాళ్ళ చేతిలో ఇంకొకరు మోసపోకూడదు, మాలాగా ఎవరు కావద్దని మేము వీడియోలు పెట్టుకున్నాం.
అవును.
డబ్బులు సంపాదించడం కదా ఇక్కడ లెక్క. చాలామందికి మేము మోసపోయిన విధానం ఇలా ట్రాప్ చేస్తారు ఆడపిల్ల తల్లిదండ్రుల్ని, మగ అబ్బాయిల తల్లిదండ్రులు కూడా చేస్తారు, మగ పిల్లకాయలు కూడా మోసపోయే ఉన్నారు. మేము చెబుతున్నాం కదా, మా సమస్యని మేము చెప్పుకుంటున్నాం. అంతేగాని దీన్ని ఏదేదో వచ్చి ఎవడెవడో రకరకాలుగా వాడు ఎవడో హైడ్ చేసినా మళ్ళీ వచ్చి కామెంట్లు పెడుతున్నాడు. ఒరే నీకు రిప్లై ఇచ్చే ఓపిక నాకు లేదురా అబ్బాయి, ఒక మాట ఒక పని చేయి. వాడెవడో నేను రుస్తువుని తోపుని అంటున్నాడు, వాడు ఒకటి రెచ్చగొడుతున్నాడు ఇంకో పక్క, ఇంకో పక్క నేనేందుకు చూపిస్తాను ఇంకొకటి అంటాడు, ఇంకొకటి వచ్చి మీ ఊరికి వచ్చి కొట్టపోతాను అన్నాడు, ఇంకొకడేమో నీతులు చెప్పొచ్చు, మీరిద్దరు అన్యోన్యంగా భార్య భర్తలు అన్యోన్యంగా కూడా సరిపోయింది అన్నాడు. నా భార్యని అత్తగారు మా ఆవిడని ఎవరు పట్టించుకోలే, నేనే సాక్కుంటున్నా పెళ్ళైన కాంచి.
మా మీద పడ్డారు ఇప్పుడు మళ్ళా.
ఇంట్లోంచి కష్ట పస్తులు ఉండామో,
తిన్నామో తినలేదో.
తిన్నామో తినలేదో, ఏం కష్టపడ్డామో మాకు తెలుసు, ఒక దాటి మీద ఉన్నాం. అలా భార్య అని చూసుకోబట్టి నేను చెప్పినట్టుగా నా భార్య ఉంది. వాడు కూడా వాడి పిల్లాన్ని అలాగే చూసుకోవాలా, బాధలు ఉండే చెప్పుకోవాలి భార్యకి, ఓర్చుకోమ్మా తప్పదు కొన్ని రోజులు అని చెప్తే ఇనుకుంటారు. వాడు అదేం లేకుండా లేస్తే నీ అప్ప నన్నేం చేస్తాడు చూసుకుందాం, రమ్మని చూసుకుందాం, ఇదే మాటలా? కొంచెం చదువుకొని వయసు వచ్చింది, పెళ్ళయింది, గొడవలైన వెళ్ళారు, మళ్ళీ రెండోసారి కాపురాన్ని తీసుకెళ్ళారు, మళ్ళీ ఇదే మాటలా?
అమ్మాయి రెండోసారి కాపురానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఒక్కరు పలకల, వాళ్ళ అమ్మ సరిగ్గా పలకదు, ముసలోడు సరిగ్గా పలకడు. ఈడ ఆ నెల రోజులు బోన్లే పనుకున్నాడు భార్యను దగ్గర తీసుకున్న సందర్భాలు. అది చాలా తప్పు. ఆ సంగతి పొద్దున కూడా చెప్పడం మర్చిపోయా. ఆ నెల రోజులు వాడు పక్క ఒక పక్క తిరిగి పనుకున్నాడు. ఇంకా ఈ అమ్మాయి ఎట్లా ఉంటుంది ఆ ఇంట్లో? ఎవరు పలికినా పలకపోయినా భర్త అనేవాడు దగ్గర తీసుకుని నాలుగు మాటలు మాట్లాడాలి. వాడు సంసారం ఏం చేతకానుడైనా నచ్చ చెప్పుకుని నచ్చ చెప్పుకోవాలి, ప్రేమన ఉండాలి.
కనీసం ప్రేమగా మాట్లాడే విధానం అన్నా ఉండాలా?
మరి వాడి దగ్గర విషయం ఉందో లేదో నాకు తెలియదు, మా అమ్మాయికి తెలియాలి, వాడు తెలియాలి, ఆ భగవంతుడు తెలియాలి. జరిగిన రెండోసారి తీసుకున్నప్పుడు అసలు కనీసం అమ్మాయితో మాట్లాడటం కానీ, ఎప్పుడూ డబ్బుల గురించే ప్రస్తావన చేయటం, ఉద్యోగం గురించి అయితే గొడవ పెట్టుకోవడం. వాళ్ళ అబ్బాయేమో మా వాడు ఉద్యోగం చేయడు, వాడేమో ముసలాడేమో ఒక పక్క మా వాడు ఉద్యోగం చేయడు, పని ఏదైనా చేస్తాంటే పని చేయడు, మీ అమ్మాయి సంపాదించి పెట్టాలని వాడు అంటాడు. మీరేమంటారు? సర్ది చెప్పి పంపించండి అంటారు. ఎలా జరిగిద్దిరా అంటే ఇంకా మా అమ్మాయికి పెళ్లి చేసేందుకు మా అమ్మాయిని చంపుకోమంటారా వాళ్ళ ఇంటికి పంపించి?
ఆ! సర్ది చెప్పి పంపించడానికి అసలు మీరెందుకు పంపించేసారు అది చెప్పండి.
పోనీ ఈ పెద్ద మనుషులు ఏదో విదేశాల నుంచి కొంతమంది వాట్సాప్లో మాట్లాడుతున్నారు.
ఆ! ఆ!
ఇక్కడ ఎవడో వాళ్ళోడంట రోజు ఈ మధ్య 3 రోజులు అదే విధంగా కామెంట్లు పేజీలు పేజీలు రాస్తున్నాడు. ఒరే మీ పక్కన న్యాయం ఉంటే పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేయండి, లేకపోతే కోర్టులోకి వెళ్ళి మా అమ్మాయి నా భార్య కాపురం రావట్లని చెప్పి వాడి చేత కంప్లైంట్ ఇప్పించండి. అక్కడ ఆర్గ్యుమెంట్ జరిగిద్ది. జరిగిన తర్వాత ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి. మాతో వాదించడం కాదు, మీరు 100 మంది కలిసి చుట్టూతో రౌండప్ చేసి వాదిస్తే మేము ఒంటరి కాలమి, మేము సమాధానం చెప్పలేక హైడ్ చేస్తాం. ప్రతి ఒక్క కుక్కకి సమాధానం చెప్పాలంటే అయ్యే పని కాదు కదా. ఇప్పుడు ఈ 4 సంవత్సరాలు పట్టించుకొని ఈ పెద్ద మనుషులు వాడు పెళ్ళప్పుడు కానీ నిశ్చితార్థం అప్పుడు కానీ మీరు రాని మీ పెద్ద మనుషులు మీరు ఎక్కడున్నారు అప్పుడు? మీరు వచ్చారా?
అప్పుడు అప్పుడు రాలేదే మరి.
అప్పుడు రారు. ఇప్పుడు మేము వాళ్ళ ఇంటికి పోయి చేతులు కట్టుకుని మాట్లాడమంటారు, వీళ్ళింటికి పోయి నాకేం అవసరం చేతులు కట్టుకుని మాట్లాడటానికి?
మాట్లాడటానికి అవతల ఉద్యోగం చేసే మనిషి అన్న అయి ఉండాలి, భార్యతో ప్రేమగా ఉండే మనిషి అన్న అయి ఉండాలి.
అప్పటికి నేను వాడు పని పాట లేనని రెండోసారి కాపురం పోయేటప్పుడు నేను చేతులు కట్టుకొని సారీ బాబు గారు, ఇక నుంచి మా అమ్మాయిని బాగా చూసుకోండి అమ్మ, చెప్పినట్టేనమ్మా, మామకు రావిజావి, అత్తకు బాగా చూసుకో అన్నీ చెప్పా, పంపించాం.
అన్నీ చెప్పి పంపించాం. బాగానే ఉన్నారు.
మేము ఎంతవరకు చెప్పాలి అంతవరకు చెప్పి పంపించాం, బాగానే ఉన్నారు.
ఉంది.
నీ కూతురు నువ్వు తీసుకుపో, ఒరే అయ్యా అయ్యా అని దండం పెట్టే నీ కూతురు అంటే ఇంకా ఆడపిల్ల కన్నందుకు వాళ్ళు ఎంత క్షమాపణ పోయి కాళ్ళకాడ పట్టుకున్నా కూడా వాళ్ళు మాకు అవసరం లేదు అవసరం లేదా
విషయం ఉన్నోడు కాళ్ళు పట్టుకున్న న్యాయం ఉంది కానీ పని పాట లేనోడికి, ప్రవర్తన లేనోడికి, ప్రేమ లేనోడికి కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి?
నన్ను పట్టుకోమంటారు నాకు చెప్పాలని కూడా చెప్పాం. మేమేం చేసాం? పోనీ ఇప్పుడు ఈ పెద్ద మనుషులు అనే వాళ్ళు వస్తున్నారు కదా, మా తరఫు వాళ్ళు వాళ్ళ తరఫు వాళ్ళు, మా తరఫు వాళ్ళు అడిగాం ఏదో ఒకటి చేయండి ఒకదించండి కుదరదని. వాళ్ళ నాన్న కూడా అడిగా, అయ్యా గొడవ వద్దు ఒకదించుకుందాం, మీకు అమ్మాయికి అబ్బాయి కుదరటం లేదు, మంచం పొత్తు కంచం పొత్తు కుదరకపోతే కుదరదు, కంచం పొత్తు కుదరలేదు, మీకు అమ్మాయికి అబ్బాయికి మంచం పొత్తు కుదరలేదు, మరి అతను పరిస్థితి ఏందో మాకు తెలియదు, మంచోడో చెడ్డోడో మాకైతే తెలియదు, మరి అమ్మాయిని ఎందుకు దూరం పెడుతున్నాడో తెలియదు. అంటే వాడు నపంసకుడే నేను అంటంలే, వాడు ఎందుకు దూరం పెడుతున్నాడు, ఏ ఉద్దేశంతో దూరం పెడుతున్నాడో మాకు తెలియదు.
కారణాలేమున్నాయో మాకేం తెలుసు?
మాకేం తెలుసు చెప్పండి. వాడు పెళ్ళికి ముందు ఎవరితోటన్నా వ్యవహారంలో ఉన్నాడు, ఏదో ఉన్నాడో మనకు తెలియదు. మొత్తానికైతే 12 గంటలకు వస్తాడు, బోల పనుకుంటాడంట. 11, 12 గంటలకి. ఏదన్నా అడిగితే మీ అబ్బన్న తీసుకొని రమ్మని నా ఏదంటే బూతు మాట బూతులు తిడతాడు.
బూతులు బూతులు తిడతాడు మామని అత్తని.
వాడికి ఎందుకు పనికి పని పాట లేని పిల్లని ఎందుకు వాడి చేత మేము తిట్టుకున్నప్పుడు వాడు ముందు తాగేటప్పుడు చూసుకుందారమ్మన్నాడు. నేను వస్తాను మీ అబ్బా చెంపలు వాయిస్తాడు. ఇన్ని మాటలు అంటున్నారు మీరు, ఇంకా మళ్ళీ అట్లా సర్ది చెప్పం. వాళ్ళే వద్దు, మీ నోటీసుల కోసం వెయిట్ చేస్తున్నాం, చూస్తున్నాం, చేస్తున్నాం అని వాళ్ళేం బిల్డప్లు కొడతారు. వాళ్ళకి చెప్పకుండా మాకు వచ్చి చెప్తారు ఇంద్రా. మేమే యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టుకున్నాం? ఇలాంటి ఇంకొక అమ్మాయి ఇలాంటి వాళ్ళ చేతిలో మోసపోవద్దని చెప్తున్నాం.
ఇంకొక ఆడపిల్ల జీవితం అన్యాయం కాకుండా మా బిడ్డలాగా బాధపడకూడదు ఏ ఆడపిల్ల.
మీకు అసలు మీ బాధ నాకు అర్థమైందండి. మీ బాధ ఈ యూట్యూబ్ ఛానల్ ఆపించడానికి, మాకు ఏ ఇన్కమ్ ఏదైనా వస్తుందేమో రానియకుండా చేయడానికి లైవ్లు పెట్టిన కాంచి మమ్మల్ని బండబూతులు తిడతా వచ్చారు. ఇప్పుడేమో నీతి వాక్యాలు వలిస్తున్నారు. చిలక పలుకులు అమ్మా బొమ్మాలి నిన్ను వదలా అంటారు చూడు బొమ్మాలి సినిమాలో వాడు విలను మంచితనంగా అమ్మా అరుంధతి రామ్మ ఈ కట్లు ఇప్పమ్మా ఇక్కడ నేను ఉండలేకపోతున్నానని ఇప్పంగలు వసే అరుంధతి నిన్ను వదలా అంటాడు చూడు, అట్లా నటిస్తున్నారా మీరు.
అంటే నేనైనా న్యాయం చేయాలంట వాళ్ళకి. ఏం న్యాయం చేస్తారయ్యా?
ఏమి న్యాయం వాడు అసలు సంపాదన లేదు, కూడి మేము పెట్టే స్తోమత మా దగ్గర లేదు, అయిపోయింది.
మమ్మల్ని అన్యాయం చేశారు.
పోనీ మా అమ్మాయిని ఏమైనా బాగా చూసుకుంటే మా అమ్మాయి ఉద్యోగం చేసినా మా అమ్మాయికి వచ్చే డబ్బులు ఆమె అనారోగ్య సమస్య సరిపోవు, ఆమెకి ఎన్నుపూస నొప్పి ఉంది. మరి ఎట్లా జరిగిద్ది? వాళ్ళ అబ్బాయి ఏరు పెట్టుకోమంటాడు, ఏరు పెడితే వాడేమో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలంటాడు. ఎవరు తీసిస్తారు? మాకే దిక్కు లేక సింగిల్ బెడ్రూమ్లో అందరూ ఒక గదిలో చిన్న గదిలో కొనుక్కుంటున్నాం.
ఇరుక్కొని లేక ఉంటున్నాం.
ఎక్కడి నుంచి ఇస్తారు? ఎవరు ఇస్తారు? ఇవన్నీ చెప్పకుండా జవాబులు చెప్పకుండా ఎట్టా మీరు సర్ది చెప్పి పంపించండి. ఒకసారి పంపించాం, రెండోసారి పంపించాం, వాడే తీసుకుపోమని పంపించాడు. ఇంక ఏం సర్ది చెప్పమంటే వాడి దగ్గర విషయం లేదని తెలుసు, సంపాదన లేదని తెలుసు, వాళ్ళ అబ్బాయి నాకు సంబంధం లేదు అంటున్నాడు, వాళ్ళ ఆడపిల్లలే మా అమ్మాయితో కక్ష కట్టి ఉన్నారు. ఇక అంతమంది మధ్యలో మా అమ్మాయి ఎలా కాపురం చేసిద్ది?
పోయిన రెండో రోజు ఏమైనా చేయొచ్చు, మాకెట్లా తెలుసు?
అంటే మీ ఉద్దేశం ఏంటంటే మళ్ళీ నమ్మకంగా తీసుకుపోయి చంపేసి మీ అమ్మాయి చచ్చిపోయింది మీరేం చేయలేరు కదా అని చెప్పి ప్లాన్ చేస్తున్నారు.
అది
రేపు మా అమ్మాయికి కానీ మాకు కానీ ఏదైనా అయితే ఇది ఈ మధ్యలో ఒకడు కందుకూరు సీను వాడు అదే పనికి పేరాలు పేరాలు ఈడు ఒక కారకుడు అవుతాడు మాకు ఏదైనా అయితే.
కందుకూరి శ్రీను
ఎందుకంటే నాకు మాట్లాడుతున్న దడ వణుకొస్తుంది, నాకు ఏదైనా కామెంట్ ఇట్లా వాళ్ళ పేరు ఎత్తితే నాకు కాలు చేతులు గడగడగడ వణుకుతాయి.
నా కమ్యూనిటీలో పెట్టారు అతని ఛానల్.
కమ్యూనిటీలో పెట్టి చూడండి, వాడు ఎవడో వాడిని గుర్తుకొట్టి మాకు కానీ ఏదైనా అయిందంటే ఈడు అర్ధరాత్రి రాత్రి నిద్రలేదు, అర్ధరాత్రులు పెడుతున్నాడు వాడు కామెంట్లు.
వాడే కారణం.
వాడు కాలుకేస్తే ఏలికెత్తన్నాడు, ఏలికెత్తే కాలుకెత్తన్నాడు. వాడేమో నాకు పెళ్ళాం అవసరం లేదంటాడు, ఈడేమో ఎట్టొకటి సర్చి పంపించమంటాడు, వాళ్ళ అబ్బాయేమో నాకు సంబంధం లేదు బయటికి తీసిపోయి సాక్కోమంటాడు. మా ప్రశ్న
మీ కూతురు కాపురం బాగాలేకపోతే మీరెట్టా బాగుంటారని మా మీద పడ్డారు ఇప్పుడు.
మీరు ఎట్ట బాగుంటారు? మా మీద పడ్డారు. వాళ్ళ అబ్బా అమ్మ ఎట్ట బాగుంటారు? అట్ట పనికి మాలలు కన్నాడు. వాళ్ళే 70 సంవత్సరాల వయసు, పెళ్ళి 50 సంవత్సరాల నుంచి వాళ్ళే అన్యోన్యంగా ఉంటే పిల్లలు రాతలు బాగాలేకపోతే పిల్లలు పోతారు చెప్పండి.
అంటే పిల్లలు బాగాలేకపోతే తల్లిదండ్రులు బాగుండకూడదా?
మా మామకు ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురికి పెళ్లి చేశారు. మేము అల్లులకి ఎప్పుడు దక్కలే. ఆయన మా ఇంటికి వచ్చినా దర్జా కూర్చుంటాడు, ఆయన ఇంటికి పోతే పలకడు.
ఎవడికి అవసరమైతే వాడు పెళ్ళాన్ని చదువుకోవాలి. పెళ్లి చేసేవారికి అత్త మా బాధ్యత. ఆ తర్వాత జీవితాంతం సాకరు. వాళ్ళెవరు బాగా
మళ్ళా మీరే పోవచ్చు కదా అన్నారు. మాకు అవసరం లేదండి, మేము పోవాల్సిన అవసరం లేదు.
వాళ్ళెవరో డబ్బులు ఉన్నోళ్ళు, డబ్బులు బాగున్నోళ్ళు అయ్యి వాడు ఎంతో కొంత ప్రయత్నం చేస్తా పని చేస్తా ఉండి బుద్ధిమంతుడైతే వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేస్తారని ఇట్టాడు తాగుబోతాడు, పనికి మాలోడికి ఎవరు పనికి రానోడికి ఎవరు సపోర్ట్ చేయడు, అది జరగని పని.
దేనికి పనికిరానోడు, పని పాట లేనోడు పెళ్ళాన్ని ఇంట్లో నుండి పంపించేశారు.
మరి ఇంతమంది మీరు ఇంతమంది అయ్యారు, మా తరఫు వాళ్ళు మీ తరఫే మాట్లాడతారు.
వాడెడ పని?
మరి ఇంతమంది కలిసి పోలీస్ స్టేషన్కు కోర్టుకు పోయి మీ పక్కన న్యాయం ఉంది కదా, మాకు నోటీసులు పంపించి మమ్మల్ని అరెస్ట్ చేయించచ్చు కదా, మా వీడియోలు ఆపమంటాను రైట్స్ ఏమండి నీకు?
సరే, మన వీడియో ఆపొద్దు, మీరు కూడా పెట్టుకోండి, ఛానల్ పెట్టుకోండి, వీడియోలు పెట్టుకోండి మా గురించి.
మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి మా గురించి చెప్పండి, చెప్పండి. మాకు నొప్పి కలిగితే మేము కంప్లైంట్ ఇస్తాం, మీకు నొప్పి కలిగితే మీరు ఇచ్చుకోండి.
అది
అక్కడిక్కడ ఊర్లో ఉన్న ఒక పెద్ద మనిషి దగ్గరికి పోమంటాడు. ఆయన అంతకుముందు సంవత్సరం సంవత్సరం సందాకు వచ్చేవాడు. ఆయనే ఇది ఏదో వ్యవహారం జరిగిన తర్వాత ఆయనే మా ఇంటికి వచ్చాడు. వాళ్ళు బలవంతులు అక్కడ మళ్ళీ ఇంకా మీ దగ్గర అవమానపడింది కాక మళ్ళీ వాళ్ళ దగ్గర అవమానపడాల పోయి, అంటే ఇంకా అందరి దగ్గరికి పోయి చేతులు కట్టుకొని కాళ్ళు పట్టుకోవాలి ఆడపిల్లలు కన్నందుకు హీనంగా ఘోరంగా.
ఈ వేస్ట్ గాడి కోసం మళ్ళా
వాడికి మరి వీడబ్బా ముగ్గురు ఆడపిల్లలు పెళ్లి చేశారు. వాళ్ళ ఇళ్ళకి పోగా నేను చూడలేదు, వాడు పెట్టు సరిగా ఉన్నాడు. వాళ్ళ వియ్యంకుడికి బాగలేదని బాగలేకపోయినా వీడు బాగా పెట్టు సరిగానే ఉన్నాడు. మరి వాడు ముగ్గురు ఆడపిల్ల కన్నాడు, వాడు ఏం పెట్టు సరిగా ఒక్క పిల్ల కన్నా నేను ఒక్క పిల్లకి ఒక్క కూతురు తిండి పెట్టుకోలేను, నేను ఉన్నంతకాలం పెట్టుకుంటాను. ఆ తర్వాత ఆ అమ్మాయి ఉద్యోగం చేసుకొని ఆ తర్వాత మా నాన్నకి మా అమ్మకి మా నాన్న చచ్చిపోయాడు. అమ్మ నాన్న కొంతకాలం సపోర్ట్, తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ వదిన పేరు పెళ్లి చేసింది. ఇంకా తర్వాత ఆయన కూడా చచ్చిపోయాడు. తర్వాత ఆమె స్వతంత్రంగా బతుకుంది. ఎవరికి ఎవరు తోడురా పిచ్చినాయల్లారా చెప్పండి. భగవంతుడు రాతలు రాస్తాడు. అది వీళ్ళిద్దరిది కుదరదు ఈ జాతకం. మీరు గొడవలు పగ పెట్టుకోవడానికి శత్రుత్వం పెట్టుకోవడానికి పెళ్లి చేసుకున్నారు కనుక దౌర్జన్యంగా రౌడీజంగా మాయ చేసి ఇప్పుడు అయ్యే మాయ మాటలు వాడు ఎవరి చేత చెప్పిస్తున్నాడు. వాడుకున్న గుణం ఏంటంటే వాళ్ళ అబ్బా పిల్లడు అబ్బకున్న గుణం పక్కన వాళ్ళ చేత చెప్పిస్తాడు మాయ మాటలన్నీ. తర్వాత మేము చెప్పాము మీరే వచ్చారంటాడు, అంటే మళ్ళీ మీరే వచ్చారంటాడు వాడు. ఇదే జరుగుతుంది ఫస్ట్ నుంచి తంతు గుర్తుపెట్టుకోండి. మూసుకొని మీకు కంప్లైంట్ చేసుకోండి. వాడు మగపిల్లడైతే నా పెళ్ళాం కాపురం రావడానికి కంప్లైంట్, ఆడకు పోయి కంప్లైంట్ ఇవ్వండి పోలీస్ స్టేషన్లో.
వాడు 3-4 సంవత్సరాలు పెళ్ళాన్ని వదిలేసినా కూడా వాళ్ళ విషయం
4 సంవత్సరాలు వదిలేసి ఇప్పుడు మీ మధ్యవర్తులు ఈ 4 సంవత్సరాలు ఏం సంకనాగుతున్నారు చెప్పండి.
వీడియోలు పెట్టేసరికి వీళ్ళు బయటకు వస్తున్నారు.
ఇప్పుడు మేము వీడియోలు పెట్టి మీరు బయటకు వస్తున్నారు, మీకు నొప్పి కలిగి మీ పేరు అందరూ తెలుస్తుంది. ప్రపంచంలో మనం ఇంకొకరు మోసం చేయడానికి కుదరదండి. అసలు మీ ఫ్యామిలీస్ మీకు ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారే, మరి పెళ్ళి అప్పుడు మీరు అందరూ ఎటుపోయారా నాయన?
అది అసలు విషయం. అది
అసలు భార్య 4 సంవత్సరాలు పెళ్ళాన్ని వదిలేసినాడు.
ఎటుపోయారు మీరంతా? ఇక్కడ ఎవరో ఒక పెద్ద మనిషి ఉన్నాడంట, ఆ పెద్ద మనిషి అక్కడుండే ఒక పెద్ద మనిషి అంటే ఇంకొకసారి ఎక్కడో పెద్ద మనిషి ఉంటే విదేశాల్లో ఇంకొకరు ఎవరు పెద్ద మనుషులు ఉన్నారంట. వీళ్ళంతా ఎటుపోయారు పెళ్ళప్పుడు?
వీళ్ళందరూ ఇప్పుడు వచ్చేవాళ్ళు మంచి చేయడానికి.
ఇప్పుడు మా వాళ్ళు మా వాళ్ళు అని వస్తున్నారు. మా అమ్మాయి మీద అంత ప్రేమ ఆప్యాయత పొంగి పొర్లుతుందా? పొంగి పొర్లు వాడి దగ్గర విషయం లేదు కదా, విషయం లేదు కదా, సిగ్గుడి చదువుతున్న విషయం లేదు. అది రేపు కరెక్ట్గా ఎక్కడికెళ్ళినా పరీక్షలు అవి జరుగుతాయి. ఆ జరిగిన తర్వాత ఒకళ్ళు ఉన్నా కూడా అమ్మాయితో ఎందుకు కాపురం చేయట్లేదు, అమ్మాయిని ఎందుకు అట్ట పక్కన పెడుతున్నారు అనేది దాని గురించి కూడా జరిగింది కదా. అది కూడా నేరం పాపమే కదా, పెళ్లి చేసుకున్న పక్కన ఆడపిల్లని పండేయటం. భర్త అనేవాడు పెళ్లి చేసుకుంటే కాపురం చేయాలి. ఏ తిండి పెట్టకపోయినా సాయంత్రానికి కంచం సుఖమన్నా ఉండాలి, మంచం సుఖమన్నా ఉండాలి. రెండు సుఖాలు లేనప్పుడు ఇంకా వాడు వేస్ట్.
ఇది ఇంక పచ్చిగా చెప్పేసి ఇంక మీ ఇష్టం.
అయ్యా కందుకూరు శ్రీను గారు, మీరైతే మా కామెంట్లు పెట్టద్దు, పెట్టామంటే మాత్రం బాగుండదు చెప్తున్నా.
నువ్వు పొద్దుగూకులు మా కామెంట్లు పెట్టగాకు. హైడ్ చేస్తే సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి కామెంట్లు పెడుతున్నావు ఏంది?
ఏదైనా ఉంటే కాగితాల ద్వారా తేల్చుకోండి.
వాళ్ళ దగ్గరికి పోయి అడగండి, ఎందుకు ఇది 4 సంవత్సరాలు ఇంకా ఎందుకు పని పాట చేయలేదని.
ఇంకా ఎవరిని అడగమని 4 సంవత్సరాలు పిల్లలు
4 సంవత్సరాలు పెళ్ళాన్ని వదిలేసి ఇప్పుడు మళ్ళీ పెళ్ళాన్ని కావాలంటే మీరు ఏంది మీరు చేసే కుట్ర? తీసపోయి మా అమ్మాయిని చంపేయాలి అంతేగా, మానసికంగా మమ్మల్ని చంపాలి అంతేగా.
మానసికంగా మమ్మల్ని చంపేస్తున్నారు. ఏమొస్తుందండి మీకు?
ఈ 4 సంవత్సరాల నుంచి ఇదే బెదిరింపులు. నేను లైవ్లు పెట్టుకుంటే వాడు ఎవడో 16 మంది మేము తయారయ్యాము, నేను ఎక్కడంటే అక్కడ కొడతామంటారు.
ఈ ఆలోచన.
ఒకటి ఇంటికి వచ్చి తంతానంటాడు, ఒకటి మీ ఇంటి మీద దాడి చేస్తానంటాడు, ఒకటి నిన్ను వేసేయడానికి మనుషులు పెట్టాను అంటాడు. ఏం చేస్తారు చేయండి.
వాళ్ళని వదిలేసి మా పాటికి మేముంటే మమ్మల్ని ఇట్లా రచ్చగీడుస్తున్నారు మీరు.
మీ చేతనైంది ఏం చేసుకుంటే అది చేసుకోండి, అన్నిటికీ తెగపడ్డాం. ఇంక మేమేం చేస్తాం? ఇప్పుడు పిల్లిని గదిలేసి బంధిస్తే ఏమైతే ఎదురు తిరిగింది. మా పరిస్థితి కూడా అంతే. అందరు మా బంధువులు అందరూ కలిసి మీదే తప్పు మీదే తప్పు అన్నారు. మేము చేసిన తప్పు నేరం ఆడపిల్లని కంటాం, ఒక పనికి మాలినోడిని గుడ్డిగా నమ్మి ఇవ్వటం. ఇది
మా వీడియో నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
ఇలాంటి వాళ్ళు బెదిరించే వాళ్ళకి మాకు ఉండారు ఎక్కువ. మా వీడియోలు ఎక్కువ చూడండి. ఎవరైనా ఉన్న స్థాయిలో పై స్థాయిలోకి ఈ వీడియోలు రీచ్ అయ్యేటట్టు చేయండి. మా కుటుంబాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. Thank you friends.